Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. Finishing టచ్లో భాగంగా ఏపీపీఎస్సి గ్రూప్ 2 ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడే ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో మనం చూద్దాం. ఓవరాల్గా ఇది డిసెంబర్ మరియు జనవరిలో జరిగినటువంటి చాలా కీలకమైనటువంటి అంశాలు ఏపీ పాయింట్ ఆఫ్ వ్యూలో. అందులో మొట్టమొదటిది AMFFFI, చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. AMFFFI. అయితే AMFFRI ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. Agricultural marketing and farmer friendly reforms index అంటారు. ఏ అంటే అగ్రికల్చరల్, ఎం అంటే marketing, agricultural marketing and farmers friendly R అంటే రీఫార్మ్స్ ఇండెక్స్. వ్యవసాయ మార్కెటింగ్లో ఫార్మర్కి అనుకూలమైన రీఫార్మ్స్ చేసినటువంటి సంస్కరణలు చేసడంలో ఏ ఏ రాష్ట్రాలు ముందంజలో ఉన్నాయి అన్నటువంటి ఒక నివేదిక ఇది. ఈ నివేదికని నీతి ఆయోగ్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నివేదికను 2023 డిసెంబర్ నెలలో నీతి ఆయోగ్ అనే సంస్థ, భారతదేశ థింక్ ట్యాంక్ విడుదల చేసింది. ఈ నివేదిక దేశంలోని రాష్ట్రాలు వ్యవసాయ మార్కెట్లో అమలు చేస్తున్న సంస్కరణల ఆధారంగా రూపొందించడం జరిగింది. ఈ నివేదికలో మొత్తము 13 ఇండికేటర్స్ ఉంటాయి. ఆ 13 ఇండికేటర్స్ అమలు చేయడంలో చాలా అగ్రస్థానంలో ముందంజలో ఉన్నటువంటి రాష్ట్రం ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ అనేటువంటి ఒక రాష్ట్రము 2023 వ్యవసాయ మార్కెటింగ్లో ఫార్మర్స్కి అనుకూలంగా సిఫార్సులు లేదా సంస్కరణలు చేసినటువంటి సూచీలో 94 స్కోరు సాధించి ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉండగా, ఉత్తరప్రదేశ్ 92 స్కోరుతో రెండవ స్థానంలో నిలిచింది.
ఈ నివేదికను నీతి ఆయోగ్ 2016లో ప్రారంభించి విడుదల చేయడం జరుగుతుంది. Andhra Pradesh ranked top in agricultural marketing and farmer friendly reforms index 2023 released by NITI Aayog with 13 indicators. That is the first one. And second one ఇప్పుడు తీసుకుంటే నాబార్డ్ వార్షిక లేదా యాన్యువల్ నివేదిక, వార్షిక నివేదిక 2022-23. National Bank for Agriculture and Rural Development, వ్యవసాయ మరియు గ్రామీణాభివృద్ధి కోసం ఒక అపెక్స్ బ్యాంకుని ఏర్పాటు చేయడం జరిగింది. 1982 నుంచి అమల్లోకి వచ్చింది ఈ నాబార్డ్. ఈ నాబార్డు శివరామన్ కమిటీ సూచనల మేరకు నాబార్డ్ని ఏర్పాటు చేశారు. అయితే ఈ నాబార్డు 2022-23 సంవత్సరానికి సంబంధించి 2023 ఆగస్టులో ఒక నివేదికని విడుదల చేసింది. ఆ నివేదికలో ఆంధ్రప్రదేశ్ 2 సార్లు అగ్రస్థానంలో నిలవడం జరిగింది. అది ఒకటి చూద్దాం. తృణధాన్యాల ఉత్పాదకత, మిల్లెట్స్ ప్రొడక్టివిటీ, మిల్లెట్స్ అంటారు తృణధాన్యాలు అని. తృణధాన్యాల ఉత్పాదకతలో భారతదేశంలోనే అగ్రస్థానాన్ని పొందింది. 2022 సంవత్సరానికి గాను భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానం పొందింది. అయితే 2022లో ఆంధ్రప్రదేశ్ 1.52 లక్షల హెక్టార్లలో ఈ తృణధాన్యాల పంటలు వేయగా 3.6 లక్షల టన్నుల ఉత్పాదకతని సాధించింది. అంటే ప్రతి హెక్టార్కి 2363 కేజీల తృణధాన్యాలని ఉత్పత్తి చేసి భారతదేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది ఆంధ్రప్రదేశ్. 2363 కేజీలు పెర్ హెక్టార్, హెక్టార్కి 2363 కేజీలు ఉత్పాదకత సాధించి దేశంలోనే మొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము నిలిచింది.
అలాగే గుజరాత్ అనేటువంటి రాష్ట్రము ఈ తృణధాన్యాల ఉత్పాదకతలో రెండవ స్థానంలో నిలిచింది. ఆ తర్వాత మనకి ఇదే నాబార్డ్ అనేటువంటి ఒక సంస్థ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము ఖచ్చితంగా. అదే నాబార్డు 2022-23 నివేదికలో ఆంధ్రప్రదేశ్ చాలా ఇంపార్టెంట్ ఇది. ధాన్యం దిగుబడిలో ఒక హెక్టార్కి ధాన్యం దిగుబడిలో ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో నిలిచింది. మొదటి స్థానంలో పంజాబ్. అంటే ఎంత అనేది వివరాలు మనకి ఎక్కడ లభ్యం కాలేదు, జస్ట్ ఈ ర్యాంకింగ్ మాత్రము విడుదలైంది. రైట్, అది మూడవ అంశం. ఇప్పుడు మనం నాలుగవ అంశంగా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాన్ని చూద్దాం. అది నంది నాటకోత్సవాలు. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కీలకమైనటువంటి అంశం ఇది, గుర్తుపెట్టుకోవాలి. నంది నాటకోత్సవాలు 2023లో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఈ నంది నాటకోత్సవాలు చాలా ఇంపార్టెంట్. ఈ నంది నాటకోత్సవాలు 2023 డిసెంబర్లో 22వ తేదీ నుంచి 29 తేదీల మధ్య నిర్వహించబడడం జరిగింది. ఈ నంది నాటకోత్సవాలు 22వవి. ఇవి ఎన్నవవి అంటే 22వ నాటకోత్సవాలు. 22వ నాటకోత్సవాలు. ఈ 22వ నాటకోత్సవాలని వెంకటేశ్వర విజ్ఞాన్ మందిర్ గుంటూరులో నిర్వహించబడ్డాయి. ఇవి గుంటూరు అనేటువంటి ప్రాంతంలో, గుంటూరు అనే నగరంలో నిర్వహించబడ్డాయి. వీటిని నిర్వహించిన సంస్థ ఎవరంటే APSFTDC, APSFTVDC, sorry, TVDC అనేటువంటి సంస్థ. ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్, ఎస్ అంటే స్టేట్, ఎఫ్ అంటే ఫిల్మ్, టి అంటే టీవీ అండ్ టి అంటే థియేటర్, డి అంటే డెవలప్మెంట్, సి అంటే corporation. Andhra Pradesh State Film TV and Theatre Development Corporation లేదా Andhra Pradesh State Film TV and Drama Development Corporation అని పిలుస్తారు. ఈ ఏపీఎస్ఎఫ్ టీవీడిసికి ఎండిగా తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి, చైర్మన్ గా పోసాని కృష్ణమురళి గారు పనిచేస్తున్నారు. ఈ నంది నాటకోత్సవాల్లో మనకి మొదటి రోజున అంటే డిసెంబర్ 22వ తేదీన 4 నాటకాలని ప్రదర్శించారు. ఒకటి శ్రీకాళహస్తీశ్వర మహత్యం, 2 శ్రీరామభక్త తులసీదాసు, 3 ఎర్ర కలువ, 4 నాన్న నేనొచ్చేస్తా అనేటువంటి 4 నాటకాలు ఆహుతులని అలరించడం జరిగింది. ఈ నంది నాటకోత్సవాల్లో భాగంగానే 5 కేటగిరీస్లో అవార్డులని కూడా బహూకరించారు. 5 కేటగిరీ అవార్డులు. ఈ 5 కేటగిరీల్లో మొత్తము 74 అవార్డులని ప్రదానం చేశారు. అయితే ఈ నంది నాటకోత్సవాల్లో 1200 మందికి పైగా కళాకారులు, 38 డ్రామా ట్రూపులు చెందిన వారు పాల్గొనడం జరిగింది. అయితే ఈ 74 అవార్డుల్లో బంగారు నంది అవార్డులు, కాంస్య నంది అవార్డులని బహూకరించడం జరిగింది. 5 కేటగిరీస్ అన్నాం. ఆ 5 కేటగిరీస్లో పద్య నాటకం అనేటువంటిది ఒక కేటగిరీ, సోషల్ ప్లే అనేటువంటిది ఒక కేటగిరీ, సోషల్ ప్లేలెట్స్ అనేటువంటి ఒక కేటగిరీ, చిల్డ్రన్ ప్లేలెట్స్ అనే ఒక కేటగిరీ, కాలేజీ లేదా యూనివర్సిటీ ప్లేలెట్స్ అనేటువంటి 5 కేటగిరీలని ఈ నంది నాటకోత్సవాల్లో అట్టహాసంగా నిర్వహించి 74 బహుమతులని బహూకరించడం జరిగింది. ఈ కార్యక్రమ నిర్వహణ కోసమని డిఫరెంట్ డిఫరెంట్ కమిటీలను వేసి మరీ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా రాష్ట్ర ప్రభుత్వము నిర్వహించింది. రైట్. ఈ అంశం తర్వాత మరొక ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కరెంట్ అఫైర్, ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ మీటర్లు, ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ మీటర్లు అనేటువంటి ఒక కార్యక్రమం. ఏమిటి స్మార్ట్ మీటర్లు, ఎందుకు అనేది చూద్దాం. కేంద్ర ప్రభుత్వము 2019లో RDSS అనేటువంటి ఒక స్కీమ్ని తీసుకొచ్చింది. RDSS అంటే రీవాంప్డ్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ స్కీమ్ అంట. ఈ స్కీమ్లో భాగంగా 2025 మార్చి నాటికి దేశమంతటా అన్ని రాష్ట్రాలలో స్మార్ట్ విద్యుత్ మీటర్లని పెట్టాలని కేంద్రం ఒక లక్ష్యంగా పెట్టుకుంది. ఎప్పటికంటే 2025 పూర్తి అయ్యేటప్పటికి, మార్చి నాటికి, 2025 మార్చి నాటికి. అయితే ఈ స్మార్ట్ విద్యుత్తు మీటర్లు దేశం మొత్తం ఏర్పాటు చేయాలనే కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు 2019లో సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ ఒక రెగ్యులేషన్ని జారీ చేసింది. ఆ రెగ్యులేషన్ ప్రకారము ఆంధ్రప్రదేశ్లో 18.56 లక్షల వ్యవసాయ సర్వీసులకి ఈ స్మార్ట్ మీటర్లు అమర్చాలని 2020లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయించింది. ఏపీలో 18.56 లక్షల వ్యవసాయ విద్యుత్ మీటర్లకి, వ్యవసాయ కనెక్షన్లకి ఈ స్మార్ట్ మీటర్లని అమర్చాలని రాష్ట్ర ప్రభుత్వం 2020లో ఆదేశాలు జారీ చేసింది. ఓన్లీ ఇప్పుడు ప్రజెంట్ అయితే వ్యవసాయ విద్యుత్ మీటర్లకి తీసేసి స్మార్ట్ మీటర్లని పెట్టడం జరుగుతుంది. ఈ స్మార్ట్ మీటర్ల వలన ఉపయోగం ఏమిటంటే షాక్ కొట్టే ప్రసక్తి ఉండదు. అందులో కెపాసిటర్ బలంగా ఉండడం వలన మోటార్ పదవీ కాలం మోటార్ చెడిపోకుండా ఉంటుంది. ఎంత పెద్ద వర్షం కురిసినా రైతులకి షాక్ కొట్టే అవకాశం ఉండకుండా కాపాడడం జరుగుతుంది. అయితే ప్రస్తుతము మన రాష్ట్రంలో మొత్తము విద్యుత్ వినియోగంలో 18 నుంచి 20% వరకు వ్యవసాయ రంగం వాటాయే ఉంది. వ్యవసాయ రంగంకే మనం వాడుతున్న విద్యుత్తులో 18 నుంచి 20% వెళ్తుంది. ఇది మరింత ఖచ్చితంగా ఇప్పుడు దీన్ని లెక్క పెట్టవచ్చు స్మార్ట్ మీటర్స్ పెడితే. ఏపీలో స్మార్ట్ మీటర్ల ఏర్పాటుకు, ఈ స్మార్ట్ మీటర్లు వ్యవసాయ రంగంలో ఏర్పాటుకు పైలట్ ప్రాజెక్టుగా మొదట శ్రీకాకుళం అనేటువంటి జిల్లాలో మొదటగా దీన్ని అమలు చేయడం జరిగింది. శ్రీకాకుళం జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా Andhra Pradesh Eastern Power Distribution Company APEPDCL దీన్ని ప్రయోగాత్మకంగా శ్రీకాకుళం జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా నిర్వహించారు. దీనిలో గమనించినది ఏమిటంటే శ్రీకాకుళం జిల్లాలో మొత్తంగా 33% విద్యుత్ ఆదా అవుతున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. ఏపీలో 56.09 లక్షల స్మార్ట్ మీటర్లు అమర్చాలని నిర్ణయించడం, అలాగే ఓవరాల్గా విద్యుత్ కనెక్షన్లు గృహ అవసరాలకు సంబంధించి అయితే ఇప్పటి వరకు 56.09 లక్షల మీటర్లలో 42.06 లక్షల మీటర్లని అమర్చారు మొదటి దశలో. RDSS క్రింద అంటే రీవ్యాంప్డ్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ స్కీమ్లో భాగంగా 2021-22 ఫైనాన్షియల్ ఇయర్లో నుండి 2025-26 ఫైనాన్షియల్ ఇయర్ వరకు 5 సంవత్సరాల పాటు 13,421 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఏపీకి అందించనుంది. RDSS క్రింద దేశవ్యాప్తంగా 3,03,758 కోట్ల రూపాయలు ఈ RDSS కి కేటాయించింది 5 ఏళ్ల కాలానికి గాను.
మొత్తం దేశం మొత్తంలో ఈ ఆర్డిఎస్ఎస్ క్రింద 19.79 కోట్ల స్మార్ట్ మీటర్లు అమర్చాలని నిర్ణయించారు. ఈ పథకాన్ని 2018లో లాంచ్ చేశారు. మొదట్లో మనకి 2019 అని చెప్పాను, సారీ, 2018లో ఈ పథకాన్ని ప్రారంభించడం. దీని తర్వాత మరొక ఇంపార్టెంట్ అయిన అంశము వైఎస్ఆర్ లా నేస్తం. వైఎస్ఆర్ లా నేస్తం అనేటువంటి పథకానికి సంబంధించిన నిధులు విడుదల, నిధుల విడుదల లేదా వారికి అవసరమైనటువంటి అంశం ఇది, గుర్తుపెట్టుకోవాలి. వైఎస్ఆర్ లా నేస్తం ఈ లబ్ధిదారులకి డిసెంబర్ 11, 2023న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ లా నేస్తం అనేటువంటి నిధులని, పథకానికి సంబంధించిన రెండవ విడత నిధులని విడుదల చేయడం జరిగింది. అయితే మొత్తం విడుదల చేసిన నిధులు 7,98,95,000 మొత్తం ఈ నిధులని విడుదల చేశారు. ఈ వైఎస్ఆర్ లా నేస్తం అనేటువంటి ఈ పథకము చాలా ఇంపార్టెంట్. 2019 డిసెంబర్ నుంచి అమలులోకి వచ్చింది. ఎవరైతే జూనియర్ న్యాయవాదులు, జూనియర్ లాయర్స్, జూనియర్ న్యాయవాదులు లేదా లాయర్స్ అంటారు. ఈ జూనియర్ న్యాయవాదులు బార్ అసోసియేషన్లో రిజిస్టర్ అయిన తరువాత మొదటి 3 సంవత్సరాలకి వారికి ఎలాంటి ఆదాయము ఉండదని చెప్పి 3 సంవత్సరాల పాటు రిజిస్టర్ అయిన తర్వాత 3 సంవత్సరాల పాటు నెలకి 5,000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 60,000 రూపాయలు, మొత్తంగా 3 సంవత్సరాలకి వారికి 1,18,000 రూపాయలుని ఆర్థిక సహాయం అందించడం ఈ పథకం యొక్క ప్రధానమైన ఉద్దేశం. అయితే 2023 డిసెంబర్ 11న విడుదల చేసిన ఆ నిధుల యొక్క మొత్తం లబ్ధిదారులు 2,807 మంది జూనియర్ న్యాయవాదులు ఈ లబ్ధిని పొందడం జరిగింది. అలాగే చాలా ఇంపార్టెంట్, ఈ పథకము ఈ విడుదల చేసిన నిధులు 2023 సంవత్సరానికి గాను రెండవ దశ అంటే జూలై నుంచి డిసెంబర్ వరకు 6 నెలల కాలానికి మనిషికి 30,000 చొప్పున జమ చేయడం జరిగింది. 2023 రెండవ దశ నిధులు.
పథకం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు 49.61 కోట్లని విడుదల చేశారు. అలాగే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము న్యాయవాదుల సంక్షేమ నిధి, అంటే సింపుల్గా దాన్ని మనం ఎలా చెప్తామంటే అడ్వకేట్స్ వెల్ఫేర్ ఫండ్ అంటారు. ఆ ఫండ్ని 100 కోట్లతో ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. చాలా ఇంపార్టెంట్ అయిన అంశం ఇది, గుర్తుపెట్టుకోండి. దీని తర్వాత మరొక కీలకమైనటువంటి అంశము ఇప్పుడు మనం చూద్దాం. లీడ్స్ నివేదిక 2023. లీడ్స్ నివేదిక 2023. ఇందులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన స్థానము ఏమిటి అన్నది చూద్దాం. లీడ్స్ అంటే logistics ease across different states అంటారు. లాజిస్టిక్స్, ఎల్ అంటే logistics ease across different states. భారతదేశంలో వివిధ వివిధ రాష్ట్రాల్లో రవాణా సౌలభ్యం ఎలా ఉందో తెలిపే నివేదిక. ఈ నివేదికని 2023 డిసెంబర్ 16వ తేదీన కేంద్ర వాణిజ్యము మరియు పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారు న్యూఢిల్లీలో విడుదల చేశారు. లీడ్స్ నివేదిక రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, మొత్తం 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు, ఇతర రవాణా రంగానికి సంబంధించినటువంటి వాటాదారులు ఎవరైనా సరే, రవాణా రంగంలో సంబంధం ఉన్న అందరూ వారు లాజిస్టిక్స్ లో, రవాణా రంగంలో ఉత్తమ విధానాలు అమలు చేస్తే మెరుగైన భవిష్యత్తు సాధించడానికి ఉపయోగపడేలా ఈ నివేదికని తయారు చేశారు. ఇది ఐదవ నివేదిక, ఫిఫ్త్ రిపోర్ట్, ఐదవ నివేదిక. ఈ నివేదికని 2018 నుంచి క్రమం తప్పకుండా విడుదల చేయడం జరుగుతుంది. ఐదవ నివేదిక. ఈ ఐదవ నివేదిక ప్రపంచ బ్యాంకు రూపొందిస్తున్న లాజిస్టిక్స్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్, LPI అని ఒకటి ఉంటుంది. లాజిస్టిక్స్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ ని ఆధారంగా చేసుకొని 2018 నుంచి ఈ నివేదికను తయారు చేస్తుంది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. ఈ నివేదికలో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల స్థాయిలో రవాణా రంగం సాధించిన అభివృద్ధి ఉంటుంది. ఏమేం అభివృద్ధి సాధించారు? ఈ నివేదికని ముఖ్యంగా మూడు పిల్లర్స్తో అనుసరించి తయారు చేస్తారు. ఒకటి రవాణా మౌలిక సదుపాయాలు, లాజిస్టిక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. రెండవది లాజిస్టిక్స్ సర్వీసెస్ అండ్ ఆపరేటింగ్, రవాణా సేవలు మరియు నిర్వహణ. మూడవది రెగ్యులేటరీ ఎన్విరాన్మెంట్, ఆ రవాణాకి సంబంధించిన నియంత్రణ వాతావరణం ఎలా ఉంది అన్న మూడు అంశాలపైన ఈ నివేదికను తయారు చేస్తారు. జాతీయ స్థాయిలో 2023 మే నుంచి జూలై వరకు తీసుకున్నటువంటి నివేదిక ఆధారంగా 36 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో సేకరించిన 7,500కు పైగా ప్రతిస్పందనలతో ఈ నివేదికని రూపొందించారు. ఈ నివేదిక ఆధారంగా దేశంలో ఉన్న 36 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలని నాలుగు రకాలుగా విభజించారు. ఒకటోది కోస్టల్ స్టేట్స్ అంటారు, అంటే తీర ప్రాంత రాష్ట్రాలు. రెండవది ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ అంటారు, ల్యాండ్ లాక్డ్ అంటే భూ పరివేష్టిత రాష్ట్రాలు అని. మూడవది నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అంటారు, ఈశాన్య రాష్ట్రాలు. నాలుగవది యూటీస్, కేంద్రపాలిత ప్రాంతాలు అని నాలుగు రకాలుగా విభజిస్తారు. ఇందులో మళ్ళీ మూడు విభాగాలుగా రాష్ట్రాలను విడగొడతారు. Achievers, top movers or fast movers, అలాగే ఆస్పైర్స్ అనే మూడు రకాలుగా విభజిస్తారు. అయితే కోస్టల్ స్టేట్స్ లో అచీవర్స్ కేటగిరీలో ఏపీ అగ్రస్థానాన్ని పొందడం జరిగింది. లీడ్స్ నివేదిక 2023లో ఆంధ్రప్రదేశ్ అచీవర్స్ లో అగ్రస్థానంలో నిలిచింది తీర ప్రాంత రాష్ట్రాలలో. రైట్, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, కర్ణాటక, తమిళనాడు అగ్రస్థానంలో ఉండగా ఫాస్ట్ మూవర్స్ గా కేరళ, మహారాష్ట్రాలు ర్యాంకులు పొందితే ఆస్పైర్స్ గా గోవా, ఒడిశా, వెస్ట్ బెంగాల్ నిలిచాయి. అలాగే ల్యాండ్ లాక్డ్ అంటే చుట్టూ భూమే ఉంటుంది సరిహద్దు, ల్యాండ్ లాక్డ్ భూ పరివేష్టిత రాష్ట్రాలలో అచీవర్స్ గా హర్యానా, పంజాబ్, తెలంగాణ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలు నిలిస్తే ఫాస్ట్ మూవర్స్ గా మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరాఖండ్ నిలిచాయి. ఆస్పైర్స్ గా బీహార్, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్ రాష్ట్రాలు నిలిచాయి. మరి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఈశాన్య రాష్ట్రాల పరంగా తీసుకుంటే అస్సాం, సిక్కిం, త్రిపుర అచీవర్స్ గా నిలిస్తే అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్లు ఫాస్ట్ మూవర్స్ గా ర్యాంకులు పొందితే మణిపూర్, మేఘాలయ, మిజోరాం ఆస్పైర్స్ గా ర్యాంకులు పొందాయి. కేంద్రపాలిత ప్రాంతాలలో విషయానికి వస్తే అచీవర్స్ గా చండీగఢ్, ఢిల్లీ అగ్రస్థానంలో ఉంటే, ఫాస్ట్ మూవర్స్ గా అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీపు, పుదుచ్చేరిలు నిలిచితే, ఆస్పైర్స్ గా డామన్ డియు అండ్ దాద్రా నగర్ హవేలీ, జమ్మూ కాశ్మీర్ మరియు లడఖ్లు నిలవడం జరిగింది. ఇది లీడ్స్ కు సంబంధించి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మరొక కీలకమైన అంశము రోనంకి కూర్మనాథ్. ఈ రోనంకి కూర్మనాథ్ అన్నటువంటి ఈయన మనకి చాలా కీలకంగా గుర్తుపెట్టుకోండి. 2016 బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్. ఈయన జనవరి 31, 2024న ఆంధ్రప్రదేశ్ State Disaster Management Authority, Andhra Pradesh రాష్ట్ర విపత్తుల నిర్వహణ అథారిటీకి డైరెక్టర్గా పదవీ బాధ్యతలని స్వీకరించడం జరిగింది. ఏపీఎస్డిఎంఏకి డైరెక్టర్గా రోనంకి కూర్మనాథ్ ఎంపికయ్యారు. రైట్, దీని తర్వాత మరొక ఇంపార్టెంట్ అయినటువంటి అంశాన్ని మనం చూద్దాం. విజయవాడలో జిఎస్ఐ క్యాంపు కార్యాలయం. విజయవాడలో జిఎస్ఐ కార్యాలయం ప్రారంభం. జిఎస్ఐ అంటే జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా. ఈ Geological of Survey of India December 19, 2023న ఆంధ్రప్రదేశ్లో తన తొలి క్యాంపు కార్యాలయాన్ని విజయవాడ దగ్గరలో కానూరులో APMDC, Andhra Pradesh Mineral Development Corporation కార్యాలయ ప్రాంగణంలో జిఎస్ఐ తన క్యాంపు కార్యాలయాన్ని ప్రారంభించింది. దీనిని జిఎస్ఐ దక్షిణ ప్రాంత అధికారి మరియు అదనపు డైరెక్టర్ జనరల్ అయినటువంటి సిహెచ్ వెంకటేశ్వరరావు గారు ప్రారంభించారు. ఈ కార్యాలయము రాష్ట్ర ప్రభుత్వానికి ఖనిజాల వెలికితీతలో సహకరిస్తుంది మరియు ఖనిజాల డేటాని రాష్ట్రానికి అందిస్తుంది. ఇది జిఎస్ఐ అనేటువంటి ఒక సంస్థ 1851లో స్థాపించారు. దీని ప్రధాన కార్యాలయము కోల్కతాలో ఉంది. ఇది యూనియన్ మినిస్ట్రీ ఆఫ్ మైన్స్, కేంద్ర ఖనిజాభివృద్ధి శాఖలో భాగంగా ఇది పనిచేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక కీలకమైనటువంటి అంశము నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ అవార్డు 2023. National Energy Conservation అవార్డ్ 2023. ఇందులో ఆంధ్రప్రదేశ్కి రిలేటెడ్గా చూసుకుంటే రెండు అవార్డులు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము డిసెంబర్ 14, 2023న, చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి ఇది, నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ డే లో భాగంగా ఆంధ్రప్రదేశ్కి చెందిన రెండు అవార్డులు నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ అవార్డులు పొందడం జరిగింది. భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఈ రెండు అవార్డులని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున పొందడం జరిగింది. అందులో ఒకటి APSECM అంటారు, Andhra Pradesh State Energy Conservation Mission అనేటువంటి ఇది State Designated Agency Sector in Group 2లో భాగంగా మొదటి బహుమతి పొందింది. APSEM, Andhra Pradesh State Energy Conservation Mission అనేది State Designation Agency Sector in Group 2లో భాగంగా మొదటి బహుమతి పొందడం జరిగింది. ఈ APSEM Kumara Reddy మరియు కె విజయానంద్ గారు, ఎనర్జీకి ముఖ్య కార్యదర్శి, స్పెషల్ ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి కె విజయానంద్ గారు రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ అవార్డు పొందారు. అలాగే రెండవది నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ అవార్డు 2023లో రైల్వే వర్క్షాప్ సెక్టర్లో భాగంగా విజయవాడ డివిజన్లోని రైల్వే వ్యాగన్ డిపో మొదటి బహుమతిని పొందడం జరిగింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే 2023 డిసెంబర్ 13న రాజమండ్రిలో ఉన్నటువంటి Central Tobacco Research Institute Rajahmundry 75 సంవత్సరాల ఉత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. అంతేకాకుండా రీసెంట్గా ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి పొగాకు పరిశోధనా కేంద్రానికి NIRCA హోదా కూడా లభించింది. National Institute for Research on Commercial Agriculture హోదాని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవి చాలా ఇంపార్టెంట్ అయిన ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ గుర్తుపెట్టుకోండి.